నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు world famous numerologist, high paid numerologist in the world, money power master, yoga guru, Vedic palmistry trainer and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich Bharat. Welcome welcome super code Ramadevi గారు, ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
ఎలక్షన్ పూర్తి చేసుకొని వచ్చినట్టున్నారు.
అవును,
Very good, very good. వేడి వాడిగా ఎండాకాలంలో ఎలక్షన్ ఇంటికి వెళ్ళొచ్చావు. అందరూ బాగున్నారా అమ్మ నాన్న?
అందరూ బాగున్నారు.
Very good. చెప్పండి, ఏంటి ఈ రోజు మళ్ళీ అక్కడ నుంచి ప్రశ్నలు మూటలు తెచ్చావా లేకపోతే ఇక్కడ ఆఫీస్ నుంచి తెచ్చావా?
ఆఫీస్ నుంచే.
చెప్పండి.
అక్కడి నుంచి కూడా కొన్ని కొన్ని నాకు మైండ్లో ఉన్నాయి, తర్వాత అడుగుతా.
Very good.
మొబైల్ నెంబర్లో అసలు లక్కీ మొబైల్ నెంబర్ ఉంటుందని మీరే పరిచయం చేశారు.
అవును, పరిచయం చేశానుగా.
చేశారా లేదా? తర్వాత నుంచి అందరూ లక్కీ మొబైల్ నెంబర్స్ తీసుకోవడం స్టార్ట్ చేశారు, వైరల్ అయిపోయింది.
వైరల్ అయిపోయినాయి అవన్నీ.
ఫస్ట్ మీరే కదా ఇంట్రొడ్యూస్ చేశారు, ప్రతి ఒక్కరూ లక్కీ మొబైల్ నెంబర్స్ తీసుకోవడం స్టార్ట్ చేశారు.
అవును, అంతకుముందు ఆ దృష్టి, ఆ ధ్యాస తీసుకోవాలనేది లేదు లేదు.
అసలు ఆ థాట్ కూడా లేకుండే ఎవరికి
న్యూమరాలజిస్ట్లో కూడా పెద్దగా దాన్ని ఫోకస్ చేయలేరు.
చేయలేదు. కానీ అందరికీ లక్కీ మొబైల్ నెంబర్ కలిసి వస్తుందా అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రొఫెషన్ ఉంటుంది కదా బాబా. ఇప్పుడు బాగా
మీరు అన్నారు చూడండి, అందరికీ లక్కీ మొబైల్ నెంబర్ కలిసి వస్తుందా? అసలు మీరు పే దాంట్లోనే ఆన్సర్ చెప్పేశారు, అందరికీ లక్కీ మొబైల్ నెంబర్ కలిసి వస్తుంది. కానీ అదే మరి అందరికీ లక్కీ మొ అసలు పేరే లక్కీ మొబైల్ నెంబర్ కదా.
కానీ <laughs> అవును, లక్కీ మొబైల్ నెంబర్.
కానీ కానీ ఎందుకన్నానంటే డేట్ ఆఫ్ బర్త్లు వేరు, వాళ్ళ విధి సంఖ్య అంటే వాళ్ళ ఫ్యూచర్ వేరు, వాళ్ళ ప్రొఫెషన్ వేరు.
ఓకే.
అంతెందుకమ్మా, కవల పిల్లలు పుట్టిన, నేను ఒక వీడియో కూడా చేశాను కదా, కవల పిల్లలు పుట్టిన వాళ్ళ జాతకాల వల్ల యొక్క బొటన వేలు ముద్రలే వేరైనప్పుడు వాళ్ళు వాడే మొబైల్ నెంబర్ కూడా కొంచెం వాళ్ళ ప్రొఫెషన్ బట్టి మనం తీసుకోవాలి.
అవును అవును. ఓకే, అంటే ఒక్కొక్క ప్రొఫెషన్కి ఒక్కొక్క లక్కీ నెంబర్ ఉంటుంది.
అది మెయిన్. తప్పకుండా తప్పకుండా. అంటే ఇప్పుడు మీరు మీడియా ప్రొఫెషన్లో ఉన్నారు, మీకు సంబంధించిన నెంబర్ తీసుకోవాలి.
ఓకే.
అలా అదేవిధంగా రాజకీయాల్లో ఉంటారు, వాళ్ళకి సంబంధించిన నంబర్ తీసుకోవాలి.
ఓకే.
అలానే రకరకాల ప్రొఫెషన్లు ఉన్నాయి కదా, వాటికి బేసిక్గా ఒక ఐదు నుంచి పది రకాలుగా విభజించాము.
ఓకే.
మెయిన్గా పిల్లర్ నంబర్స్ ఉండాలి ఖచ్చితంగా, తెలుసు కదా పిల్లర్ నంబర్స్ లాస్ట్ వీడియోలో చేసాము. ఇప్పుడు మీ ప్రశ్న ఏంటిది మళ్ళీ? ఇప్పుడు ఎంతగా క్లారిటీ చెప్పాను కదా, ఇంకా మీ ప్రశ్న ఏంటిది?
ఒక్కొక్క ప్రొఫెషన్కి ఒక్కొక్క లక్కీ నెంబర్ ఉంటుందని చెప్పారు కదా. బాగా సంపద, డబ్బు, ఆస్తులు, స్థిరాస్తులు, చాలా మంది ఎంత సంపాదించినా కూడా ఒక సొంత ఇల్లు అనేది ఉండదు, ఒక ల్యాండ్ అనేది ఉండదు, వాళ్ళ పేరు మీద ఏ ప్రాపర్టీ కూడా అసలు ఏమి ఉండదు.
ఆస్తులు, విల్లాలు, బిల్డింగ్లు బిల్డింగ్లు. అంటే మీరు అలాంటి వ్యక్తులు చూసారా మీరు?
కొంతమందికి నేను చూశాను, నిరంతరం కష్టపడుతూనే ఉంటారు కానీ వాళ్ళకి అనుభవించే యోగం, స్థిరాస్తులు ఏమీ ఉండవు పాపం.
వామ్మో.
సో అలాంటి వాళ్ళకి ఏమైనా లక్కీ నెంబర్ ద్వారా ఆస్తులు కూడబెట్టుకునే అవకాశం ఉంటుందా?
ఇప్పుడు నేను చెప్పే రెమెడీ ఖచ్చితంగా ఫాలో చేస్తే వాళ్ళకి సొంత ఇంటి కల తీరుతుంది. ముఖ్యంగా సొంత ఇంటి కళ నెరవే నెరవేరడం కాదు, మెయిన్గా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తారు కదా, ఇది వాళ్ళ కోసమే.
ఓకే.
సొంత ఇంటి కళ అయితే అందరు తీరిపోతుంది ఈ వీడియో చూడగానే.
రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలనుకుంటారు కదా వాళ్ళందరూ, ఖచ్చితంగా వాళ్ళ మొబైల్ నంబర్లో ఎర్త్ ఎలిమెంట్ అంటారు. అంటే భూమికి సంబంధించిన నంబర్లు ఒకటి నుంచి తొమ్మిది నంబర్లలో ఉంటాయి. ఆ నంబర్లు మీ మొబైల్ నంబర్లో పెట్టుకున్నారనుకోండి, ఖచ్చితంగా వాళ్ళకు తప్పకుండా ఆ యొక్క బిజినెస్లో, కొందరు రియల్ ఎస్టేట్లో చాలామంది ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు గొడ్డి శాఖలాగా అందరికీ బ్రోచర్లు తీసుకుపోయి ఇదిగో ఇక్కడ బాగుంది, షాద్నగర్లో బాగుంది, శంషాబాద్లో బాగుంది, ఇక్కడ గచ్చిబౌలిలో బాగుంది అని చెప్తుంటారు, బాగా చెప్తుంటారు, తిరుగుతుంటారు.
అవును అవును.
ఏ ఊకా బాబా అని వీని దగ్గర తీసుకోవడం తీసుకోడు. వాడు వెనకన్నా వాడు వన్ మంత్ కూడా రాడు, వాడు అన్ని ఫ్లాట్లు అమ్మేస్తుంటాడు. వీడు సీనియర్ పది సంవత్సరాల నుంచి, వాడు జూనియర్ వన్ మంత్ కూడా కాలే. ఏంట్రా నువ్వు పది ప్లాట్లు అమ్మేశావు, నేను పది సంవత్సరాల నుంచి పది ప్లాట్లు అమ్మలేను ఏంటి అంటే baba pandurangam కలిశాను ఆయన అంటాడు.
<laughs>
ఇదా తిరకాసు అని మళ్ళీ ఆయన పది సంవత్సరాల అనుభవం ఉన్న ఆయన వచ్చేస్తాడు. అంటే ఇవన్నీ జరిగినాయి రియాలిటీ. సో అందుకోసం ఇక లేట్ చేయకుండా మొబైల్ నంబర్లో పిల్లర్ నంబర్లలో ఏమున్నాయో తెలుసుకుందాం. గురు ప్రార్థన చేసుకుని తెలుసుకుందామా? ఓం సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. Welcome back. Very good. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆలన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి ఎప్పుడు నేను ధనానికి, ఆరోగ్యానికి, H R C M health and relation, career, money and spirituality గురించి చెప్తుంటాను. ఇంకా టైం వేస్ట్ చేయకూడదు. మీకు పిల్లర్ నెంబర్స్ ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది. తప్పకుండా మొబైల్ నెంబర్లో పిల్లర్ నెంబర్లు మనం ఎప్పుడు చెప్తూనే ఉంటాము. ఈ పిల్లర్ నెంబర్ అనేది మనమే తీసుకొచ్చినాము. మొబైల్ నెంబర్ల గురించి ఇంత అవగాహన ఫస్ట్ లేదు. గత మూడు సంవత్సరాల నుంచి వన్ ఇయర్ అయితే విపరీతంగా పెరిగిపోయింది. లక్ష యాభై వేలు, డెబ్బై ఐదు వేలు, మా దగ్గరనే నలభై ఆరు వేలు, నలభై ఏడు వేలు దాకా దొరుకుతుంది. సో దాంట్లో పిల్లర్ నెంబర్లు ఒకటి, ఐదు, తర్వాత దీంట్లో మధ్యలో నాలుగు కూడా ఉంటుంది. నాలుగు అంటే ఒకటి, నాలుగు, ఐదు, ఆరు, తొమ్మిది. సో ఒకటి, నాలుగు, ఐదు, ఆరు, తొమ్మిది ఈ పిల్లర్ నెంబర్స్ ప్రతి మొబైల్ నెంబర్లో ఉండాలి. ప్రతి వ్యాపారస్తుడు, ప్రతి ప్రొఫెషన్, ప్రతి వ్యక్తిలో ఇవి ఉండాలి. ఉంటేనే అద్భుతమైన విజయాలు సాధిస్తారు. వీటి గురించి ఆల్రెడీ నేను వీడియో చేశాను. లక్కీ మొబైల్ నెంబర్ baba pandurangam అనుకుంటే చాలా వీడియోలు వస్తాయి. దీంట్లో వీటి గురించి వివరించడానికి టైం లేదు. మెయిన్గా ఈరోజు మీకు చెప్పబోయేది ఏంటంటే, రియల్ ఎస్టేట్ రంగాల్లో రారాజుగా ఉండాలి. ప్రతి అమ్మాయి కానీ అబ్బాయి కానీ సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలని ఏదైతే ఆశలు పడుతుంటారో, మెయిన్గా ఇక్కడ చెప్పబోయేది ఏంటంటే, ఇక్కడ మధ్యలో ఉంది చూడండి ఈ ఫైవ్ నెంబరు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరి మొబైల్ నెంబర్లో ఈ ఫైవ్ నెంబర్ ఉన్నదనుకోండి, వాళ్ళ స్వంతింటి కల నెరవేరుతుంది అనడంలో సందేహమే లేదు. నో డౌట్, డౌట్ అంటే అవుట్. నేను చెప్పాను కదా, షూర్ అండ్ ప్యూర్. అరే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ నా బంగారం ఐదు నెంబర్ మీ మొబైల్ నెంబర్లో ఉందా? అందరితో కమ్యూనికేషన్ చేస్తారు, బిజినెస్ చేస్తారు. ఇది ఎర్త్ ఎలిమెంటు.
ఎర్త్ ఎలిమెంట్, అందుకని మిడిల్గా ఉంటుంది. తప్పకుండా మీ మొబైల్ నెంబర్ ఫైవ్ నెంబర్ ఉందంటే ఖచ్చితంగా మీరు సొంత ఇంటి కల నెరవేరుతుంది, దాని డౌట్ ఏ ఉండదు. ఇంకా ముఖ్యంగా ఈ ఐదు నెంబర్తో కాకుండా ఇంకా రెండు నెంబర్లు ఉండాలి. ఆ రెండు నెంబర్లు ఉంటే మీరు రియల్ ఎస్టేట్లో రారాజుగా మిగులుతారు. King number one. Real estate company కానీ, రియల్ ఎస్టేట్ మీరు అంటే దీంట్లో రియల్ ఎస్టేట్లో బ్రోకర్స్ అంటారు చాలా చాలామంది, వాళ్ళు కానీ ఏజెంట్లు కానీ ఏదైనా సరే మీరు ఏ ఫీల్డ్లో ఉన్నా సరే వాళ్ళు నంబర్ వన్గా ఎదుగుతారు, నో డౌట్. అందుకోసం మీరు చూడండి, రియల్ ఎస్టేట్లో వెళ్ళిన వాళ్ళు పేదగా పీజీలు పిహెచ్డీలు చేసిన వాళ్ళు అబ్బాజాబాద్ అబ్బాలే ఉంటారు దాంట్లో. కానీ వాళ్ళు రోల్స్ రాయ్ కార్లు, బెంజ్ కార్లు, ఆడి కార్లు, బిఎండబ్ల్యూ కార్లు సర్ర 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 తిరుగుతుంటారు. అప్పుడు మీరు ఇటు అంటుంటారు, నేను పీజీ చేసినా, పిహెచ్ చేసినా, ఉస్మానియా చేసినా, అక్కడ చేసినా, ఎక్కడ చేస్తే ఏం లాభం ఉంది? ఇక్కడ రోల్స్ రాయ్ కారు లేదు, బిఎండబ్ల్యూ లేదు, ఏం లేదు. వాడు మీ మీ కళ్ళ ముందు పదవ తరగతి ఫెయిల్ అవుతాడు, రియల్ ఎస్టేట్లోకి వెళ్తాడు, బాగా కోట్లు కోట్లు సంపాదిస్తాడు, వాడు నీకు జీతాలు ఇస్తాడు. ఎలా ఉంది? అదే రియల్ ఎస్టేట్ మహాత్యం. అందుకోసమే ఆ రియల్ ఎస్టేట్లో ఈ పిల్లర్ నంబర్స్ ఒకటి నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఉంటూ అడిషనల్గా ఉండాల్సిన నంబర్లు, దీన్ని ఎర్త్ ఎలిమెంట్ అంటారు. రెండు నంబర్ ఉండాలి, ఐదు నంబర్ ఉండాలి, ఎనిమిది నంబర్ ఉండాలి. సో దీన్ని బట్టి ఆల్రెడీ ఐదు నంబర్ ఇక్కడ ఉంది కదా, అయిపోయింది. మీకు ఎక్స్ట్రా ఏ నెంబర్ కావాలి? రెండు ఉండాలి. ఇంకోటి ఏం కావాలి? ఎనిమిది ఉండాలి. ఎందుకు ఉండాలంటే రెండు అనేది ఏంటంటే చంద్రుడు మనస్కారకుడు, లిక్విడ్ క్యాష్ని ఇస్తాడు, లిక్విడ్ క్యాష్. ఎనిమిది అంటే ఏంటిదంటే హార్డ్ వర్క్. అంటే రియల్ ఎస్టేట్ అంటే ఊరికనే రియల్ ఎస్టేట్ అయితే ఎంత హార్డ్ వర్క్ చేయాలా, ఆ భూమిని చదును చేయాలి, దానికి లే లేఅవుట్స్ వేయాలి, మళ్ళీ పర్మిషన్ తీసుకురావాలి, ఇవన్నీ న్యాయశాఖకు సంబంధించింది ఉంటాయి. రేరా రియల్ ఎస్టేట్ రేరా చట్టం కూడా వచ్చింది కదా, ఇవన్నీ ఎనిమిది నెంబరు. సో అందుకోసం ఈ రెండు బాగున్నాయి అనుకోండి, ఆల్రెడీ ఐదు ఎప్పటికి ఉంటుంది ప్రతి దాంట్లో. సో ఈ విధంగా ఈ నంబర్స్ ఇలా ఉండడం వల్ల ఒక ట్రయాంగిల్ లాగా అద్భుతంగా ఫాలో అవుతుంది. దీనివల్ల అందుకోసం చూడండి, ఇక్కడ మీకు ఈ రెండు నంబర్లు ఉండడం వల్ల అని చెప్పాను కదా. చూడండి ఇప్పుడు ఇప్పుడు రెండు రెండు ఎనిమిది ఇవి ఉంటే చూడండి ఇలా ట్రయాంగిల్ లాగా వచ్చింది కదా. మీకు హస్తంలో కూడా ధనరేఖ పైన కానీ ఈ ఎక్కడ రేఖ పైన ఈ ట్రయాంగిల్స్ ఉంటే అంటే ఇది ఒక ఇల్లులాగా అనిపించట్లేదు చూడండి, మంచిగా చూడండి. అందుకోసమే మీ హస్తంలో కూడా ట్రయాంగిల్ ఏర్పడితే ఇల్లు తప్పకుండా ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అనేది ఒకటి హస్తంలో. లేదు మాకు హస్తంలో ఎలాంటి ట్రయాంగిల్ లేదు అయితే don't worry, ఇది ఉంది కదా రెండు ఐదు ఎనిమిది మీ మొబైల్ నెంబర్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ your పక్కా మీకు ఇల్లు వస్తుంది అన్న సందేహం లేదు. అయితే మీరు అనొచ్చు, సార్ మాకు డబల్ బెడ్రూమ్ వచ్చింది సార్ మీ వీడియో, తదాస్తు ఇంకేందయ్యా, ఏదో ఒకటి ఇల్లు వచ్చింది కదా లేదా. ఏ సార్ మాకు అట్లా డబల్ బెడ్రూమ్ వద్దు, నాకు మాకు ఒక విల్లా కావాలి. ఏ తదాస్తు, అదేంటి ఉంది సింపుల్.
బిల్డింగ్లు బిస్కెట్ లాగా కొంటారు, కార్లు చాక్లెట్ లాగా కొంటారు మన నానుడి ఉంది కదా, అది ఫాలో చేయి. మ్యాజిక్ బాటిల్, ఇదిగో మ్యాజిక్ బాటిల్ అంతే. సో ఈ విధంగా రియల్ ఎస్టేట్ రంగంలో మీరు దూసుకెళ్లాలంటే రెండు ఐదు ఎనిమిది ఉంటూ ఇంకే నెంబర్లు ఉండాలి, తప్పకుండా ఉండాలి.
వన్ ఫోర్ ఫైవ్ సిక్స్
ఆల్రెడీ ఫైవ్ ఇక్కడ ఉంది, ఇంకా ఫైవ్ ఉంది కాబట్టి ఇక్కడున్న ఫైవ్ ఒకటే.
ఉంది
ఓకే, సో ఈ విధంగా నంబర్ ఉంటూ, కానీ ఇక్కడ అందరు కూడా ఏంటంటే నా వీడియోలు తీసేసుకొని వాళ్ళే నంబర్లు తీసేసుకుంటారు, ఎందుకంటే వాళ్ళే డాక్టర్లా ఫీల్ అవుతారు. అక్కడే ఉంది, ఇక్కడే ఉందన్నమాట లాజిక్. ఈ నంబర్లు ఉన్నాయని ఇప్పుడు నేను చెప్పిన అన్నీ ఉంటాయి వీళ్ళకు. అంటే ఒకటి ఉంటుంది, తర్వాత రెండు కావాలన్నాగా రెండు ఉంటుంది, తర్వాత నాలుగు ఉండాలిగా, ఐదు ఉండాలిగా, మళ్ళీ ఆరు ఉండాలి, తర్వాత ఏడు అవసరం లేదండి ఇక్కడ, ఎనిమిది ఉండాలన్నాగా తొమ్మిది. ఈ నంబర్లన్నీ చూసుకొని నంబర్ తీసేసుకుంటారు. తీసేసుకుంటే ఏమవుతుంది ఏమవుతుంది పప్పులో కాదు బురదలో కాలేస్తారు. ఎందుకంటే టోటల్ నెంబర్ కూడా కావాలిగా. టోటల్ నెంబర్ పుసుక్కున్న వాళ్ళు నలభై నాలుగు నెంబర్ తీసుకున్నారు అనుకోండి, పుసుక్కున అనుకున్నదొక్కటే అయినాదొక్కటే బోల్తా పడిందిలే బుల్బుల్ పిట్ట అయిపోయింది.
పుసుక్కున
అసలు నీ జీవితం ఇల్లు కాదు కదా, మనం అంతా శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్తాం, లేకపోతే యాక్సిడెంట్లు రకరకాలు.
అయ్యో అంత డేంజరా ఆ నెంబరు?
మరి ఏమనుకున్నారు మామూలుగా మైకేల్ జాక్సన్ నెంబర్ అంటారు దీన్ని, ఏమైంది అది పరిస్థితి. సో ఇంకోటి ఇలా కూడా తీసుకుంటారు కొందరు, ఇవన్నీ ఎనిమిదే, టోటల్ ఎనిమిది గ్రాండ్ టోటల్ ఎనిమిది. ఈ తర్వాత ఇదొకటే కాదు, కొందరు ఇలాది కూడా తీసుకుంటారు ముప్పై ఆరు నంబరు, అమ్మో యుద్ధమే, నైన్ వస్తుంది కానీ ఇక్కడ యుద్ధం జరుగుతుంది. అరవై మూడు నంబర్ తీసుకుంటారు టోటల్ నంబర్స్. తర్వాత ఫిఫ్టీ ఎయిట్ నెంబర్ తీసుకుంటారు, అమ్మో ఇది ఇంకా డేంజర్, పదమూడు అవుతుంది. ఇట్లా టోటల్ నెంబర్ నెగిటివ్ నెంబర్ తీసుకున్నారనుకో, ఇన్ని ఫార్ములాలు ఉన్నా ఏమి పనిచేయవు అవి. Total number is the most important, grand total అంటారు దాన్ని, గ్రాండ్ welcome అంటారు కదా, గ్రాండ్ టోటల్. సో ఇట్లా చాలా ఉంటాయి దీంట్లో. ఎండింగ్ నెంబర్స్ ఏ ఉండాలి, మధ్యలో ఏ ఉండాలి, స్టార్టింగ్ నెంబర్స్ ఏ ఉండాలి, మస్తు కథ ఉంటుంది భయ్ ఈ మొబైల్ నెంబర్లో.
చాలా తతంగం ఉంది,
మీరు గిట్లా చూసి గట్రా తీసుకున్నారంటే ఇంకా మేము ఎందుకున్నది, డాక్టర్లు ఎందుకుంటారే పెద్ద పెద్ద హాస్పిటల్ కట్టుకొని, ఓ అపోలో, యశోద, పెద్ద పెద్ద ఎయిమ్స్ ఇవన్నీ ఎందుకుంటారే, వాళ్ళు already perfect professionals. I'm the professional, high paid numerology. అందుకోసమే దీని మీద ప్రయోగాలు చేయకు, బంగారు కత్తని మెడగోసుకోవద్దు కదా. నంబర్ చెప్పానని మొత్తం మీ మొబైల్ నెంబర్ తీసుకుంటే మేము ఎందుకుంటాం. సో అందుకోసం ఇలాంటి ప్రయోగాలు చేయకు. తీసుకున్న వాళ్ళు కూడా చాలా లాస్ అయిపోయారు. బయట కూడా మార్కెట్లో మీకు మసి ఊసి మార్కెట్ చేసి నేను baba pandurangam శిష్యుని అని దాదాపుగా చాలామంది కల్తీ న్యూమరాలజీలో వచ్చారు. కాబట్టి కల్తీ ఎక్కడైనా ఉంటుంది, నాలో అయినా నీలో అయినా ప్రపంచం అంతా కల్తీ. అందుకోసం మీ ప్యూర్గా ఉన్న మొబైల్ నెంబర్ తీసుకొని మీరు సూపర్ ఫాస్ట్గా సూపర్ ఫాస్ట్గా రిచ్ కావాలంటే మంచి రీసెర్చ్ చేసిన మొబైల్ న్యూమరాలజీ దగ్గరికి పోతేనే మీకు మంచి ఫలితాలు వస్తాయి. సో దాంట్లో సందేహం లేదు. మొత్తం మీద అయితే మీరు లక్కీ మొబైల్ నెంబర్ తీసుకునేటప్పుడు ఆ లక్కీ మొబైల్ నెంబరు మళ్ళీ దాదాపుగా ఆరు కేటగిరీలో ఉంటుంది. ఎక్సలెంట్ అనేది ఉంటుంది, వెరీ గుడ్ అని ఉంటుంది, గుడ్ అని ఉంటుంది, మరియు నార్మల్ ఉంటుంది, వెరీ బ్యాడ్ అని ఉంటుంది, మరి బ్యాడ్ ఉంటుంది. మరి ఇన్ని కేటగిరీలలో నీది ఏది కేటగిరీ? నాదైతే ఈ కేటగిరీ. మరి ఇన్ని కేటగిరీ, అమ్మో ఇదంతా ప్రయోగం వద్దు baba pandurangam మామూలుగా ఉండదు, మామూలుగా ఉంటుందా మొబైల్ నెంబర్ అంటే?
చాలా తతంగం ఉంది బాబా మొబైల్ నెంబర్స్లో.
మళ్ళీ గూగుల్ పేకి, ఫోన్పేకి, ఏటీఎంకు, పేటిఎంకు, పాన్ కార్డుకి ఎన్నిటికో లింక్ ఉంటుంది కదా అమ్మ.
అమ్మో
లింక్ లేనిది ఏదుంది మొబైల్? భార్యనన్నా వదిలిపెడుతున్నా కానీ మొబైల్ నెంబర్ మాత్రం, మొబైల్ని మాత్రం వదిలిపెడుతున్నారా సూపర్ కోట రమ్మ గారు?
లేదు.
ఎంత ఇష్టమో మొబైల్ అంటే, మామూలుగా ఉండదు. మొబైల్ నెంబర్ చక్కగా తీసుకోండి, కోట్లాది రూపాయలు అంటే మీరు సంపాదించే ఆ డబ్బులో ఇది ఒక వన్ పర్సెంట్ కాదు మిత్రమా. ఒక్కసారి నా దగ్గర కలువు, మీ జీవితాలు మారకపోతే నా కానీ నేను గ్యారంటీలు వారంటీలు మాత్రమే. కానీ ఈ సబ్జెక్ట్ అంత సత్తా ఉంది, ఓకేనా? సో అందుకని లైఫ్లో చేంజ్ కావాలంటే ఖచ్చితంగా బాబా మొబైల్, baba pandurangam దగ్గరికి వచ్చి లక్కీ మొబైల్ నెంబర్ మీరు ఇక్కడ దాకా రానవసరం లేదు. భారతదేశంలో ఎక్కడ ఏ కోన ఏ చివరిలో ఉన్నా మేము ప్రొవైడ్ చేస్తున్నాం కాబట్టి చక్కగా మీరు తీసుకోండి, హ్యాపీగా జీవించండి. హ్యాపీ భారత్, హ్యాపీ భారత్. ఇప్పుడు నాకు అర్థమైందా సూపర్ కోట రమ్మ గారు?
సూపర్ అర్థమైంది.
రియల్ ఎస్టేట్ రంగాలు ఏంటమ్మా అంతే, అంటే మనం మనం రావడం ఇక్కడ దాకా రానవసరం లేదు.
రావడమే లేటు ఎవరికైనా మీ దగ్గరికి, మీ దగ్గరికి రావడమే లేటు. కారు కావాలితే కారు, ఇల్లు కావాలితే ఇల్లు, సంపద.
ఆన్లైన్ మొబైల్ నెంబర్ కోసం, వెహికల్ నెంబర్ కోసం మీరు అంతా ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు. లేదు నన్ను కలవాలన్నప్పుడు డైరెక్ట్ కూడా రావచ్చు, అంతే.
మొబైల్ నెంబర్స్ ఏదైనా సాధించవచ్చు.
మా సూపర్గా. ఎందుకంటే ఈరోజు ప్రపంచమంతా కూడా జీమెయిల్, ఈమెయిల్, వాట్సప్, ట్విట్టర్ అన్నీ కూడా మొబైల్ నెంబర్ ద్వారానే కదా.
అవును అవును
సో అందుకోసం మొబైల్ నెంబర్ చాలా ఇంపార్టెంట్.
అవును, సూపర్గా చెప్పారు గురువుగారు. అలాగే యోగా క్లాసెస్ ఇప్పుడు జరుగుతున్నాయి మనకి.
యోగా క్లాసులు ప్రతిరోజు కూడా జరుగుతున్నాయి మనకు. మార్నింగ్ ఈవినింగ్ సెషన్స్ ఉంటాయి. ఎన్ఆర్ఐస్ ఉంటారు, తర్వాత లోకల్ ఉంటారు, జూమ్ ద్వారా జరుగుతాయి. తర్వాత Vedic palmistry కూడా ప్రతి నెల ఒకటో తారీఖు ఉంటుంది ఆన్లైన్లో.
Vedic palmistry, okay.
రెండు నెలలకు ఒకసారి జూన్ ఇరవై మూడో తారీఖు డైరెక్ట్ క్లాస్ ఉంటుంది.
న్యూమరాలజీ
న్యూమరాలజీ అదే Vedic palmistry, advance palmistry. Palmistry అనేది ఏంటిదంటే పదవ తారీఖు ఉంటుంది.
okay, every month.
Vedic న్యూమ Vedic Vedic astrology ఏమో వేదిక్ పామిస్ట్రీ పదవ తారీఖు.
Okay
తర్వాత వేదిక్ అడ్వాన్స్ న్యూమరాలజీ ఏమో ఒకటో తారీఖు, ఒకటో తారీఖు, పదవ తారీఖు మరియు పంతొమ్మిదో తారీఖు ఈ కోర్సులు.
okay okay
పదో పంతొమ్మిదో తారీఖు money power master class ప్రతి నెల.
okay okay
అంటే మీరు గుర్తుంచుకోవాల్సింది ఎప్పుడైనా సరే ఒకటో తారీఖు వచ్చేది Vedic numerology, advance Vedic numerology.
numerology,
Vedic palmistry అనేది మనకు పదవ తారీఖు, ఆల్రెడీ క్లాసులు జరుగుతూనే ఉన్నాయి ఆల్రెడీ. తర్వాత money power మాస్టర్ క్లాస్ పంతొమ్మిదో తారీఖు. ఇవి ప్రతి నెల ఉంటాయి.
okay
రెండు నెలలకు ఒకసారి డైరెక్ట్ క్లాసులు ఉంటాయి ఇవి.
okay
తర్వాత సంవత్సరంలో కనీసం ఒక ఆరు నెలలకు సంవత్సరానికో మళ్ళీ ఇంటర్నేషనల్ యోగా డే రోజు మళ్ళీ ఒక క్లాస్ డైరెక్ట్గా ఉంటుంది అట్లా. ఇవన్నీ రెగ్యులర్గా జరుగుతున్నాయి. చాలామంది కూడా వీటి వల్ల బెనిఫిట్ అవుతున్నారు. ఎందుకంటే నేను యోగా గురువు కాబట్టి ఫస్ట్ దానికి ప్రిపేర్ ఇస్తాను అనమాట. ఆరోగ్యమే మహాభాగ్యం, ఓకేనా?
అంతే.
So thank you, all the best. మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. తప్పకుండా అందరికి ఫార్వర్డ్ చేయండి. మొబైల్ నెంబర్ అనేది జీవితాలని కాదు, ప్రపంచంలో చాలా ఇంపార్టెంట్ అనేది మొబైల్ నెంబరే. Thank you, happy Bharat.